శ్రీరామనవమి సందర్భంగా రాములూరి కళ్యాణానికి ముస్తాబైన యాలాల మండలంలోని ప్రసిద్ధ జుంటుపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మరియు ఓయి మరియు పూజారి మాట్లాడుతూ ఆదివారం కళ్యాణానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. ఈ ఉత్సవానికి చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా వివిధ రాష్ట్రాల భక్తులు కూడా హాజరవుతారని తెలిపారు. అందరూ తప్పక కళ్యాణాన్ని వీక్షించాలన్నారు. ఆలయ చైర్మన్ శ్యామ్ సుందర్రావు, ఆలయ అధికారి రాజేందర్ రెడ్డి, ఆలయ పూజారి వాది పంతులున్నారు.
15 అంటే కూడా ఈడ వరకు వస్తుంది స్వామి. అక్కంపల్లి 10 కిలోమీటర్లు. అక్కంపల్లి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయము, జుంటుపల్లి గ్రామము, యాలాల మండలము, వికారాబాద్ డిస్టిక్లో వెలిసినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయము శ్రీ రామాలయంగా వెలిసింది. ఈ యొక్క శ్రీరామనవమి మహోత్సవ సందర్భంగా తేదీ 5 శనివారం రోజున స్వామివారి అంకురార్పణ ధ్వజారోహణము, రాత్రి ఎదుర్కోళ్ళు, 6వ తారీఖు ఉదయము 11:46 నిమిషాలకు స్వామివారి కళ్యాణము, తదుపరి రాత్రికి విమాన రథోత్సవము, 7వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు తిరుమల కార్యక్రమం నిర్ణయించడానికి శాశ్వత ధర్మకర్తలు శ్యామసుందరరావు గారు, ఎండోమెంట్ అధికారి గారు రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో పట ఈ యొక్క దేవాలయంలో పట ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి అన్ని కార్యక్రమాలు పూర్తి అవుతున్నవి. ప్రజలకు, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యము, విద్యుత్ సౌకర్యము, అన్ని సౌకర్యాలతో ఈ యొక్క బ్రహ్మోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బ్రహ్మోత్సవానికి అనేక గ్రామాల నుండి కూడా భక్తులు చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఇటువంటి మహాకళ్యాణానికి అందరూ వచ్చి స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలని చెప్పేసి కోరుచున్నాం.
జై.
శ్రీ కె రాజేందర్ రెడ్డి, నేను ఈ దేవస్థానం యొక్క టెంపుల్ ఈవోగా పనిచేస్తున్నాను. ఇది 5వ తారీఖు రోజు 11 గంటల 45 నిమిషాలకు అంకురార్పణ ఉంటుంది. రాత్రికి ఎదుర్కోలు ఉంటాయి. 6 తారీఖు రోజు 11 గంటల 46 నిమిషాలకు కళ్యాణోత్సవము. భద్రాచలం తర్వాత సెకండ్ ఉత్సవం అంటే మన జుంటుపల్లి రామస్వామి దేవస్థానంలో ఇక్కడ బ్రహ్మాండంగా జరుగును. రేపు వచ్చే పబ్లిక్ వచ్చే సంఖ్యలో దగ్గర దగ్గర 1,00,000 మంది హాజరవుతారు ఇక్కడ ఈ కళ్యాణోత్సవంకి. ఇక్కడ నీటి వసతే కానీ, ఆరోగ్య సమస్య కానీ, పోలీస్ శాఖ కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు కోఆపరేషన్ ఇచ్చి ఇక్కడ మాకు చేయగలరని కోరుకుంటున్నాను.
ఇక్కడ జరిగే కళ్యాణోత్సవం కార్యక్రమాలకు అన్ని విధాల సౌకర్యాలు చూసుకొని అన్ని కార్యక్రమాలు చూసుకుంటామని డాక్టర్ జె శ్యామసుందరరావు చైర్మన్ గారు. అదేవిధంగా ఇక్కడ కళ్యాణోత్సవం 6 తారీఖు రోజు, తర్వాత తెలుగు వసంతోత్సవం అని ఉంటుంది 7 తారీఖు మధ్యాహ్నం 3:30 గంటలకు. ఈ కార్యక్రమాలు ఇక్కడ జరిగాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.